Welcome to our channel. kumbha rasai వాళ్ళు చాలా నిజాయితీగా ఉంటారు, కానీ కాస్త కోపం ఎక్కువే. జ్యోతిష శాస్త్ర ప్రకారం కుంభరాశి వారు తెలియని వారు చాకచక్యం, స్వయం ప్రతిపత్తి కలిగి ఉంటారు. అయితే కొన్ని తప్పుల కారణంగా వారి జీవితంలో అనేక ఇబ్బందులు భరించవలసి వస్తూ ఉంటుంది. జ్యోతిష శాస్త్రంలో కుంభరాశి వారు మూలకంగా పరిగణిస్తారు. ఈ రాశి వాళ్ళు సాధారణ ప్రశాంతత స్వభావం కలిగి ఉంటారు. వారు తమ కెరీర్ లక్ష్యాల గురించి చాలా ఉత్సాహంగా ఉంటారు. విజయం సాధించడానికి కష్టపడి పనిచేస్తారు. ఈ యొక్క రాశి వారికి శనిదేవుడు అధిపతి. కుంభరాశి వ్యక్తులు చాలా సృజనాత్మకతగా వెళ్ళినటువంటి వ్యక్తులు. వారి విషయాల గురించి చాలా సానుకూలంగా ఆలోచిస్తారు. ప్రతికూలతలు దూరంగా ఉంటారు. అయితే కుంభరాశి వారికి కూడా బలహీనతలు ఉన్నాయి. దీని కారణంగా వారి జీవితంలో కొన్నిసార్లు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. ఈ కుంభరాశి వారి బలాలు, బలహీనతల గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారి యొక్క లక్షణాలు: ఈ వ్యక్తులు ఇతరుల హక్కుల కోసం పోరాడేందుకు రెడీగా ఉంటారు. సాధ్యమైన ప్రతి విధంగా ప్రజలకు సహాయం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. విషయాలకు సానుకూలంగా దృక్పథంతో చూసే వారి తీరు కూడా చాలా ప్రశంసించబడుతుంది. కుంభరాశి వారికి విద్యా పనుల పట్ల ఆసక్తి ఉంటుంది. వారు తెలివైన వారు. ఏదైనా చాలా లోతుగా ఆలోచించి పనులను చేస్తారు. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఇష్టపడతారు. సమస్యలను పరిష్కరించే నైపుణ్యంలో అందరి హృదయాలను కూడా గెలుచుకుంటారు. కుంభరాశి వ్యక్తులు ప్రేమ, గౌరవం, సంబంధాలలో నిజాయితీకి గొప్ప ప్రాముఖ్యతనిచ్చే భాగస్వామి కోసం చూస్తూ ఉంటారు. వారు తమ సంబంధ భాగస్వాములను చాలా గౌరవిస్తూ ఉంటారు. విషపూరిత సంబంధాలను ప్రోత్సహించరు. ఈ రాశికి చెందిన వ్యక్తులు వ్యక్తిగత వృత్తి జీవితంలో సవాళ్లకు భయపడరు. కష్టాలను ఆత్మవిశ్వాసంతో ఎదుర్కొంటారు. వారి యొక్క నిర్ణయం తీసుకునే సామర్థ్యం చాలా ఉంటుంది. వారి యొక్క నాయకత్వ నైపుణ్యాలు కూడా అద్భుతంగా ఉంటాయి. కుంభరాశి వారికి ఒకే పనిని ఎక్కువ కాలం చేయడానికి పెద్దగా ఆసక్తి ఉండదు. ఏ పని చేసినా చాలా త్వరగా విసుగు చెందుతారు. దీని కారణంగా కొన్నిసార్లు ప్రేమ, కెరీర్, ఆర్థిక విషయాల నష్టాలు సంభవిస్తాయి. ఇది పురోగతికి మార్గంలో అడ్డంకులు ఎదుర్కొంటారు. ఈ రాశి వారికి కోపం వల్ల ఆర్థిక సమస్యలు వస్తూ ఉంటాయి. చిన్న చిన్న విషయాలకి త్వరగా కోపం తెచ్చుకుంటారు. మానసిక క్షోభ ఉంటుంది. తమ భావాలను ఎవరితోనూ సులభంగా పంచుకోలేరు. దీని కారణంగా చిరాకు కొన్నిసార్లు పెరుగుతుంది. చాలాసార్లు ఈ రాశికి చెందిన వ్యక్తులు వారి యొక్క సొంత నిర్ణయాలు ఎక్కువగా విశ్వసిస్తారు. ఇతరుల సూచనలు విస్మరిస్తారు. వ్యక్తిగత వృత్తి జీవితంలో సమతుల్యతను కాపాడుకోవడానికి ఇతరుల నుంచి సలహాలు కూడా ముఖ్యమైనవి. తొందరపడి నిర్ణయాలు తీసుకోరు. ఈ రాశికి చెందిన వ్యక్తులు తమ కెరీర్ లక్ష్యాల విషయంలో చాలా ప్రతిష్టాత్మకంగా ఉంటారు. వారి యొక్క తమ కలలను నిజం చేసుకోవడానికి చాలా కష్టపడతారు. కానీ వీలైనంత త్వరగా విజయం సాధించాలనే వారి తపనతో వారు చాలాసార్లు నిరాశ ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఓపికగా ఉండండి, నిరంతరం ప్రయత్నించండి. దీనితో మీరు ప్రతి రంగంలోనూ విజయం సాధిస్తారు. నిరాకరణ, ప్రతి విషయంలో నిరాకరణ అనేది ఉండదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.